ఎంత బాధపడతారో అలాంటి టీచర్లను వీలైతే మీరు కామెంట్ చేస్తారు. మీ వాడికైనా గీరుకునింది అనుకో, వీళ్ళు ఉచ్చ పోసుకోవాలి సాయంత్రం వరకు, వాళ్ళు వచ్చి ఎవరు గలాట్ చేస్తారు అనేటటువంటి ఇలాంటి ఒక వాతావరణాన్ని స్కూల్ కు తప్పించిన నాడే, మీరు ఆ థ్యాంక్ఫుల్నెస్ కలిగి ఉన్న నాడే ఇక్కడ నీకు ప్రజెంట్ చేసేటటువంటి ఏ మెటీరియల్ అయినా అది ఫలప్రదం అవుతుంది, నీ బిడ్డకు ఉపయోగపడుతుంది. ఫీజు కట్టడానికి వస్తావు, యుద్ధం చేస్తావు ఆ ఫీజు కలెక్ట్ చేసేటటువంటి టీచర్ తో. ఏం మా పిల్లోడిని అడగడానికి ఏం నీకు ఏం అంత ఎక్కువైపోయింది నీకు అని ఒక నీ పని నువ్వు చేయలేదనే మాట మర్చిపోయి అన్యదా భావించద్దండి. ఎవరైనా సిన్సియర్ గా ఉండే పేరెంట్స్, ఎవరైనా నేను చెప్పేవాడికి అటాక్ అయ్యేవాళ్ళు ఏమైనా భావించుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను మాకు కూడా స్కూల్ ఉంది కాబట్టి నేను చూస్తున్నా. వస్తే అరే నువ్వు ఎంతో సంతోషంగా నువ్వు ఒక చుట్టాలింటికి వచ్చినట్టు, నువ్వు ఒక బంధువుల ఇంటికి వచ్చినట్టు ఆ టీచర్లను పలకరించి, ఆ కరస్పాండెంట్ ను పలకరించి, ఆ స్కూల్లో ఉన్నటువంటి ఫీజు కట్టే చోటుకి వెళ్ళి నేను ఇప్పుడు కట్టలేకపోతున్నా, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, టైం ఇవ్వండి మేడం అని నువ్వు చేసినటువంటి, నువ్వు కొంత రిక్వెస్ట్ చేసుకొని చెప్పుకోవాల్సిన పరిస్థితి పోనిచ్చి మా పిల్లల్ని బయట పెట్టినావంటనే, నిన్న డబ్బులు అడిగావంటనే, నువ్వు చెయ్యని పనికి నువ్వు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పేరెంట్స్ అంతా కూడా స్కూల్ పట్ల చాలా థ్యాంక్ఫుల్నెస్ తో ఉంటే మీ పిల్లలు తప్పకుండా చాలా మంచి పొజిషన్కి వెళ్తారు. 100% చెప్తున్నా. నాకు 57 సంవత్సరాల వయసు. నేను ఈ రోజు కూడా నన్ను ఎవరు కొట్టారో, నన్ను ఎవరు తిట్టారో ఆ టీచరే మాకు గుర్తు, ఆ టీచర్ మీదనే మాకు గురి. ఈరోజు ఒక్క ఏటు తాకడానికి, ఒక్క మాట అనడానికి, నిన్న మాధవి మేడం చెప్తా ఉంది, ఎవడో పిల్లోడితో ఏదో ఏమిరా అనేటప్పటికీ వాడు పారిపోయాడట. వాడు పారిపోయి తిరుక్కొని ఒక రోజు కనపడకుండా పోయాడు. ఆ లోపల మాధవి మేడం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వందల టీచర్లంతా భయపడిపోయి వాళ్ళకన్నీ చెప్పుకొని ఏదో తప్పు చేసినటువంటి ఫీలింగ్. ఏ యాక్సిడెంట్ అయినా.